ఎన్ఎస్ న్యూస్ నేను సుమ మాదాపూర్లో బోర్డు తిప్పేసిన మరో సాఫ్ట్వేర్ కంపెనీ హైదరాబాద్ మాదాపూర్లోని అయ్యప్ప సొసైటీ వంద ఫీట్ రోడ్లో ఫ్రైడే యాప్ కన్సల్టెన్సీ కంపెనీ ఏర్పాటు దాదాపు ఆరు వందల మంది నుంచి ఒక లక్ష యాభై వేలు వసూలు చేసిన కంపెనీ ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగం ఇస్తామని నమ్మించిన కంపెనీ ప్రతినిధులు కార్యాలయానికి తాళం వేయడంతో మోసపోయామని గ్రహించిన బాధితులు సర్వీసెస్ గురించి చెప్తున్నాను దీంట్లో ఏం చేశారంటే వాళ్ళు ఫస్ట్ త్రీ మంత్స్ వరకు ట్రైనింగ్ ఇస్తా అన్నారు ట్రైనింగ్ తర్వాత మిమ్మల్ని జాబ్ లో తీసుకుంటాము ఫస్ట్ అయితే మీరు వన్ పాయింట్ సిక్స్ కట్టండి మీకు ఇస్తాము తర్వాత మీకు ఇరవై ఐదు వేలు చేస్తామన్నారు మేము పదిహేను వేలు ఇరవై ఐదు వేల గురించి ఆశించలేదు మాకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తాయని చెప్పేసి మేము ఆశించాము అది ఒక వన్ ఇయర్ వర్క్ చేసిన తర్వాత ఏదైనా కంపెనీకి వెళ్దాం హోర్తో మాత్రమే మేము చేస్తాం కానీ మాకు ఎలాంటి చెడు ఉద్దేశంతో అయితే మీ కంపెనీకి వెళ్ళి మేము లక్ష లక్షలు స్కామ్ చేయాలని అయితే ఈ ఉద్దేశం అయితే మాకు లేదు దయచేసి మాకు అయితే హెల్ప్ చేయండి అండ్ ఇది అయితే మా హండ్రెడ్ ఫీట్ హండ్రెడ్ ఫీట్ మాధవూర్ లో అయితే ఉంది మా దగ్గర అన్ని డీటెయిల్స్ ఉన్నాయి మేము అన్ని షేర్ చేస్తా ఉన్నాము మాకు ఇంకోటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే అది మండే రోజు మళ్ళీ ఓపెన్ చేసి ఇంట్లోనే స్కామ్ చేస్తామని చెప్పేసి అంటా ఉన్నారు అది ఇంతవరకు అనేది మాకైతే ఇప్పటివరకు ప్రాపర్ రెస్పాన్స్ లేదు మండే రోజు మళ్ళీ ఓపెన్ చేస్తాము మళ్ళీ రిక్రూట్ చేసుకుంటాము యాజ్ యూజువల్ రన్ చేస్తాము అని అంటున్నారు అండ్ ఏపీలో వీళ్ళకి ఎమ్మెల్యే ఎంపీ సపోర్ట్లు కూడా ఎక్స్ ఎక్స్ఎంపీ సపోర్ట్లు కూడా ఉన్నాయని చెప్పేసి టాక్ వచ్చింది అది ఇంతవరకు అనేది అయితే మాకైతే తెలియదు మేము మళ్ళీ చెప్తున్నాం దయచేసి మా ఫేస్ కు మాత్రము మేము స్కాన్ చేసినాం కదా ఇంట్లో తెలుస్తే సూసైడ్లు చేసుకుంటారు ఎందుకంటే అందరూ అందరూ ఇంటెన్షన్ ఒకటేలా ఉండే కొంతమంది వీక్ గా ఉంటారు కొంతమంది స్ట్రాంగ్ గా ఉంటారు పేరెంట్స్ మేము మోసపోయినాం కాబట్టి మేము ఇట్లా ఖర్చుకు లెక్క వస్తున్నాం చాలా మంది చాలా కామెంట్స్ పెట్టుకుంటారు పెడతారు ఇదైతే పక్క ఆ చేసినాక ఇంకెందుకు చేస్తాం బట్ మా ఇంటెన్షన్ అయితే మేము ఇది ఒక్కటి మాత్రమే మా ఇంట్లో తెలియకూడదు అందుకే మేము వచ్చి ఫైట్ చేస్తున్నాం ఇప్పటి కూడా మా ఇంట్లో ఎవరికి కొంతమంది తెలియదు దయచేసి మాకు జస్టిస్ జరిగేటైతే ట్రై చేయండి మేము చాలా రోజుల నుంచి ట్రై చేస్తా ఉన్నాము ఇప్పటివరకు అయితే ఇంకా కేసు ఫైల్ అవుతాం కేసు ఫైల్ అవుతాయని చెప్పి చూస్తూ ఉన్నాము లాయర్ పెట్టుకున్నాము ఏసీపీ డీసీపీ చుట్టూ కూడా తిరిగిన రోజులు ఉన్నాయి రీసెంట్ గా బట్ ఈ రోజు అపాయింట్మెంట్ ఇచ్చారు ఈ రోజు అపాయింట్మెంట్ కోసం అని మేము వచ్చాము